Hello guys, welcome to Souji small kitchen. చూస్తున్నారు కదండి, తోటకూర ఎంత ఫ్రెష్గా ఉందో మీకు అర్థమయ్యే ఉంటుంది. ఈరోజు తోటకూర కర్రీతో మీ ముందుకు వచ్చేసాను. తోటకూర కర్రీ మీలో ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ చేయండి. ఎంత ఫ్రెష్గా ఉంది చూడండి తోటకూర. అలా ఫ్రెష్ తోటకూర తీసుకొని కర్రీ చేసుకుంటే చాలా అంటే చాలా మంచిదండి హెల్త్కి కూడా. మనం ఆకుకూరలు చాలా తినడానికి ట్రై చేయాలండి, ఎందుకంటే ఆకుకూరలు తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది. అందువల్ల ఆకుకూరని ఏదో విధంగా తీసుకోవడానికి ప్రయత్నించాలి. ఇలా ఫ్రెష్ ఆకుకూరలు తీసుకుంటే మనకు చాలా అంటే చాలా మంచిదండి. అలా ఆ తోటకూరని మనం చిన్న చిన్న కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, అలా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. నేనైతే ఆకులు మాత్రమే కట్ చేస్తున్నానండి. తోటకూర ఆకుల్ని, కాడల్ని పక్కకి పెడుతున్నాను, ఎందుకంటే కాడలు అంతా ఉడకకపోతే తినాలనిపించదు. మీకు కాడలు కూడా వండుకోవాలి అనుకుంటే లేత కాడల్ని కట్ చేసుకొని వండుకోవచ్చు. కానీ కాడలతో వండుకుంటే కొంతమందికి తినాలనిపిస్తుంది, కొంతమందికి తినాలనిపించదు. అందువల్ల నేను తోటకూర ఆకులు మాత్రమే తీసుకొని ఫ్రెష్ చూసుకొని కట్ చేసుకోండి కట్ చేసేటప్పుడు, ఎందుకంటే ఆకుల మీద పురుగులు ఉంటాయి. ఆ పురుగులు మనం చూడకుండా కట్ చేస్తే మనం వండేటప్పుడు అందులో కలిసిపోతాయి. అందుకోసమే చూసుకొని ఇలా నెమ్మదిగా కట్ చేసుకోవాలి. ఒక్కొక్క ఆకును చూసుకుంటూ నెమ్మదిగా కట్ చేసుకోండి. మీకు తోటకూర అంటే ఇష్టమో లేదో కింద కామెంట్ చేయండి. చాలామందికి తోటకూర ఎలా చేయాలో తెలియక ఇష్టం ఉండదు. కాకుండా ఇప్పుడు నేను చెప్పినట్టు మీరు చేశారనుకోండి, ఎంతో ఇష్టంగా తింటారు. మీరు తోటకూరని రైస్లోకి తింటారా లేకపోతే చపాతీలోకి తింటారా కింద కామెంట్ చేయండి. మీకు తోటకూర ఎలా వండుకోవడం ఇష్టం అండి? పప్పులో వేసుకుంటారా లేకపోతే ఫ్రై చేసుకుంటారా చెప్పండి. నేనైతే అన్ని విధాలుగా ఉపయోగిస్తున్నాను తోటకూరని. పప్పులో వేయవచ్చు, మనం మామూలుగా చపాతీ చేసుకుంటే అందులో కూడా ఈ తోటకూరని చిన్న చిన్న పీసులా కట్ చేసి కనపడకుండా చాలా చిన్నగా కట్ చేయాలండి. ఆ పిండి కలిపేటప్పుడు అందులో ఈ తోటకూరని యాడ్ చేసి మనం చపాతీలు కూడా చేసుకోవచ్చు. అదేవిధంగా మంచి కర్రీ చేసుకోవచ్చు, టమాటాలు వేసి కర్రీ చేసుకోవచ్చు, లేకపోతే ఫ్రై చేసుకోవచ్చు, తోటకూర ఫ్రై. ఎన్ని విధాలుగా చేసుకోవచ్చు అండి మనం తోటకూరని. తోటకూర అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. తోటకూరలో కూడా చాలా రకాలు ఉంటాయండి. రెడ్ కలర్ తోటకూర, మామూలుగా ఇలా గ్రీన్ కలర్ తోటకూర, కోయ తోటకూర, అలా తోటకూరలో చాలా రకాలు ఉంటాయండి. మీ సైడ్ ఏ తోటకూర ఎక్కువ వాడతారో కింద కామెంట్ చేయండి. మీకు ఏ తోటకూర ఇష్టమో కూడా చెప్పండి. ఇలా కట్ చేసుకునేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే మనం చూడకుండా పురుగులు అవి ఉంటాయి కాబట్టి ఆకులు కొన్ని చీడబట్టి ఉంటాయండి, అవి చూసుకొని కట్ చేసుకోండి. అందుకోసమే నెమ్మదిగా ఇలా ఒక్కొక్కటి చూసుకుంటూ కట్ చేసుకోవాలి. ఆకుకూరలు కట్ చేసేటప్పుడు మెయిన్ మనం కొంచెం ఓపికగా కట్ చేసుకోవాలండి, ఎందుకంటే అందులో పురుగులున్నా మనం ఫాస్ట్గా కట్ చేసుకుంటే అందులో పురుగులు ఉన్నప్పుడు మనకు తెలియదు. అందుకోసమే కొంచెం టైం ఎక్కువ పడుతుంది ఆకుకూరలు వండుకోవాలంటే, అందుకోసమే నెమ్మదిగా కట్ చేసుకోవాలి. ఒకవేళ టైం లేదనుకుంటే నైట్ మనం కట్ చేసి పెట్టుకోవచ్చు అండి.
కట్ చేసుకుని మార్నింగ్ వండుకోవచ్చు. ఎందుకంటే మనకు మార్నింగ్ కట్ చేసుకొని వండుకోవాలంటే టైం లేదు అని మనం అనుకున్నప్పుడు నైట్ కట్ చేసి కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఏం పాడవదండి. మార్నింగ్ లేసి తర్వాత మంచిగా వాష్ చేసుకొని కర్రీ చేసుకోవచ్చు. ఎందుకంటే మనకు మార్నింగ్ బాక్స్లోకి కానీ చిన్నపిల్లలు స్కూల్కి వెళ్తుంటే వాళ్ళ బాక్స్లో లంచ్ పెట్టాలన్నప్పుడు ఇబ్బంది అవుతుంది. అందుకోసమే మనం నైట్ కట్ చేసి పెట్టుకోవచ్చు. చూస్తున్నారుగా, అలా ఆకులను చూసుకొని కట్ చేసుకోవాలి. కొన్ని కొన్ని ఖరాబైన ఆకులు కూడా ఉంటాయి. అందుకోసమే ఒక్కొక్కటి తీసుకొని చూసుకొని నెమ్మదిగా కట్ చేసుకోండి. మీ సైడ్ ఏ కాస్ట్లో అమ్ముతారండి తోటకూర? మాకెళ్ళి అయితే హాఫ్ కేజీ 40 రూపీస్ అంటండి. మీకెళ్ళి ఎలా ఉందండి తోటకూర రేటు? ఆకుకూరల రేటు కూడా చాలా పెరిగిపోయిందండి. ఇప్పుడు ఎక్కువ శాతం ఆకుకూరలు వాడుతురు కాబట్టి, లేకపోతే ఎందువల్ల కానీ ఆకుకూరల రేటు చాలా పెరిగిపోయిందండి. ఒక్కొక్కరు 40 రూపీస్ హాఫ్ కేజీ అంటారు, ఒక్కొక్కరు 50 రూపీస్ అంటారు అండి. మీకెళ్ళి ఎలా అమ్ముతారో కింద కామెంట్ చేయండి. కానీ ఎంత రేటు ఉన్నా కానీ కంపల్సరీ కొనుక్కొని వాడుకోవాల్సిందే ఆకుకూరలు అనేది, ఏదో విధంగా మనం తీసుకోవాల్సిందే. మీకు ఆకుకూరలో ఏ ఆకుకూర ఇష్టమో చెప్పండి. కానీ తోటకూర చాలా బాగుంటుందండి. మనం ఫ్రై లాగా చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మామూలుగా మనం పెరిగేసుకున్నప్పుడు అందులో నంచుకోవచ్చు, మామూలుగా ఏదైనా చారులో కూడా నంచుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. ఉట్టి తోటకూరను కూడా ఫ్రై చేసుకొని తినొచ్చండి, అంత బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను చెప్పిన మెథడ్లో చేస్తే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కర్రీ చేస్తారా లేకపోతే పులుసులాగా చేస్తారా? కొంతమంది తోటకూరని పులుసులాగా కూడా చేస్తారండి. మీరు ఎలా చేస్తారో కూడా కింద కామెంట్ చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారుగా, నెమ్మదిగా కట్ చేసుకోవాలి తోటకూరని. తోటకూర ఇంట్లో పండించుకొని మనం వండుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. ప్లేస్ ఉంటే మాత్రం కుండీలో కూడా వేసుకోవచ్చు తోటకూర విత్తనాలు తెచ్చి. చూస్తున్నారుగా, అలా నెమ్మదిగా చూసుకొని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న కట్ చేసుకుంటే మనకు ఉడికినప్పుడు తొందరగా ఆకులన్నీ ఉడుకుతాయండి. అదేవిధంగా అలా కాకుండా పెద్దగా కట్ చేసుకున్నాం అనుకోండి, మొత్తం ఉడికినప్పుడు తినేటప్పుడు ఆకులు ఆకులు తగులుతుంటే మనకు అంత తినాలనిపించదు. అలా కాకుండా ఇలా చిన్న చిన్న కట్ చేసుకుంటే మనకు తినాలనిపిస్తుంది. మనం ఆకుకూరని వాష్ చేసుకొని కట్ చేసుకున్న తర్వాత కూడా మళ్ళీ వాష్ చేసుకోవాలండి. ఎందుకంటే దాంట్లో సన్నటి ఉసుక లాంటిది ఉంటుంది. మీకు ఇప్పుడు చూపిస్తాను. కానీ కడిగేటప్పుడు జాగ్రత్తగా కడుక్కోవాలండి. మనం మంచిగా కడుక్కోకపోతే ఆకుకూరని తినేటప్పుడు మనకు మొత్తం రాళ్ళు తగిలినట్టు, ఇసుక తగిలినట్టు ఉంటుంది. అందుకోసమే ఎప్పుడైనా సరే ఆకుకూరని కట్ చేసుకోవడమైనా చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి, వాష్ చేసుకోవడమైనా చాలా జాగ్రత్తగా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే అందులో తెలియని కనిపించని పురుగులు లాంటి ఇసుక లాంటిది ఉంటుంది. ఈ పురుగులు అనేది గ్రీన్ కలర్లో ఉంటుందండి మెయిన్. మనకు కట్ చేసేటప్పుడు అవి కనపడవు. అందుకోసం చాలా టైం పడుతుంది ఇలా కట్ చేసుకునేటప్పుడు ఆకుకూరలు. అలా మనం కట్ చేసుకున్న తోటకూరలో కొంచెం సాల్ట్ వేసి కడుక్కుంటే చాలా శుభ్రంగా నీట్ అవుతుందండి. చూస్తున్నారుగా, అలా వాటర్ వేసి సాల్ట్ మనం ఆకుకూరలో సాల్ట్ వేసిన తర్వాత వాటర్ వేసి కడుక్కుంటే చాలా మంచి క్లీన్ అయిపోతుంది.
మీరు ఎక్కువ శాతం ఎలా క్లీన్ చేస్తారండి తోటకూరని? ముందు కడిగి క్లీన్ చేసిన తర్వాత కట్ చేస్తారా? లేకపోతే కట్ చేసిన తర్వాత క్లీన్ చేస్తారా? కింద కామెంట్ చేయండి. నేను ఎక్కువ శాతం కట్ చేసిన తర్వాతనే క్లీన్ చేస్తానండి. ఎందుకంటే తొందరగా మంచిగా క్లీన్ అవుతుంది అని చెప్పి. ఇలా బాగా పిసుకుతూ కడగాలండి ఆకులు అనేది. దాని లోపల ఉన్న సన్న ఇసుక లాంటిది మొత్తం వెళ్ళిపోయేంత వరకు కూడా మనం ఇలా పిసుకుతూ కడుక్కుంటే అందులో ఉన్న ఇసుక మొత్తం వెళ్ళిపోతుందండి. అందువల్ల మనం ఇలా క్లీన్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలి. కొంచెం టైం ఎక్కువ పట్టినా కానీ నెమ్మదిగా క్లీన్ చేసుకోవాలండి. ఎందుకంటే మనకు ఫాస్ట్ టైం అయిపోయి దీన్ని క్లీన్ చేయడానికి టైం లేదు అనుకొని ఫాస్ట్ ఫాస్ట్గా క్లీన్ చేసామనుకోండి, దాని లోపల అంతా డస్ట్ ఇసుక లాంటిది ఉండి మనం తినేటప్పుడు మొత్తం మనకు తినాలనిపించదు, మొత్తం ఇసుక తిన్నట్టే అనిపిస్తుంది ఆకులను కొన్ని కర్రీ చేసుకుని వండుకుంటే. అందుకోసం ఇలా నెమ్మదిగా పిసుకు ఆకుని మంచిగా క్లీన్ చేసుకోవాలండి. మనం సాల్ట్ వేసి క్లీన్ చేస్తే దాని లోపల ఉన్న మొత్తం డస్ట్ అంతా వెళ్ళిపోతుందండి. చాలా బాగా క్లీన్ అవుతుంది. మీరు ఎలా క్లీన్ చేస్తారో కూడా కింద కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ వస్తున్నాయి, చూడండి. అలాగే మన ఛానల్ సపోర్ట్ చేయండి. చూస్తున్నారుగా, అలా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఎప్పుడైనా ఒక ఆకుకూరని మనం కర్రీ చేసుకోవాలనుకుంటే 3-4 టైమ్స్ అయినా క్లీన్ చేయాలండి. ఎందుకంటే దాంట్లో చాలా డస్ట్ ఉంటుంది, అలాగే సన్న ఇసుక లాంటిది కూడా ఉంటుంది. అందుకోసమే మనం ఏ ఆకుకూరనైనా సరే 3-4 టైమ్స్ క్లీన్ చేసిన తర్వాతనే వాడుకోవాలి. లేకపోతే మొత్తం మనం డస్ట్ తిన్నట్టే ఉంటుంది. చాలా నీట్గా క్లీన్ చేసుకుంటేనే ఏ ఆకుకూరైనా చాలా నీట్గా క్లీన్ అవుతుంది. కొంచెం ఓపికతో క్లీన్ చేసుకోవాలి ఏ ఆకుకూరనైనా. చాలా వరకు అయితే కట్ చేసి క్లీన్ చేయొద్దని అంటారు. మీరు కూడా అలాగే కట్ చేసి క్లీన్ చేయరా, లేకపోతే ఆకుల్ని డైరెక్ట్ క్లీన్ చేసిన తర్వాత కట్ చేస్తారో కింద కామెంట్ చేయండి. కానీ కట్ చేసి క్లీన్ చేయొద్దు అంటారు, కానీ ఇలా కట్ చేసి క్లీన్ చేసినతనే చాలా మంచి క్లీన్ అవుతుందని నాకు అనిపిస్తుంది అండి. డైరెక్ట్ ఆకుల్ని ఇలా క్లీన్ చేస్తే దాని లోపల మొత్తం క్లీన్ కాదు అనిపిస్తుంది. మీరేమనుకుంటారో కింద కామెంట్ చేయండి. మన ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలా నీట్గా మొత్తం ఆకుల్ని ఇలా పైకి వస్తాయండి. మనం ఆకు తోటకూరని ఇలా వాటర్లో క్లీన్ చేసుకునేటప్పుడు మొత్తం ఇలా మంచిగా క్లీన్ అయి పైకి వస్తుంటుంది ఆకులు అనేవి. అలా పైకి వచ్చిన ఆకులతో తీసుకొని కిందికి వెళ్ళిన ఇసుక మాత్రం మనం తీయొద్దండి. ఎందుకంటే దాని కింద మొత్తం ఇసుక లాంటిది ఉంటుంది. మీరు చూడొచ్చు, ఇప్పుడు చూస్తున్నారుగా, అలా సన్నని ఇసుక అనేది ఉంటుందండి, మన కంటికి కనిపించింది. అలా వాటర్లో మనం క్లీన్ చేసినప్పుడే మనకు కనిపిస్తుంది. అలా క్లీన్ చేసిన తర్వాత ఆ వాటర్ని పడబోసి మళ్ళీ నెక్స్ట్ టైం కూడా ఇలా ఫ్రెష్ వాటర్ తీసుకొని మళ్ళీ క్లీన్ చేసుకోవాలండి. చూస్తున్నారుగా, అలా నేను చెప్పినా కదండి, 4 టైమ్స్ అయినా మ్యాక్సిమం క్లీన్ చేసుకోవాలి. లేకపోతే ఆకుకూర అనేది ఫ్రెష్ అవ్వదు. మీరు ఎన్నిసార్లు ఆకుకూరని క్లీన్ చేస్తారో కింద కామెంట్ చేయండి. అసలు మీకు తోటకూర వండుకుంటారా లేదా చెప్పండి.
మార్కెట్కి వెళ్ళినప్పుడు మనం ఆకుకూరలు చూస్తామండి. ఫ్రెష్ ఒక రేటు ఉంటుంది, మామూలుగా ఫ్రెష్ లేకుండా ఉంటాయి కదండి, అవి ఒక రేటు ఉంటుంది. మీ సైడ్ కూడా అలానే అమ్ముతారండి. కానీ తక్కువ రేటుకు వస్తుందని చెప్పి ఫ్రెష్గా లేని ఆకుకూరలు తీసుకోకండి. ఎప్పుడైనా సరే ఫ్రెష్గా ఉన్న ఆకుకూరలు తీసుకోండి. మనం రెండు తీసుకునే కాడ ఒకటన్నా తీసుకోవచ్చు ఫ్రెష్గా ఉన్నాయి అయితే, ఎందుకంటే ఫ్రెష్ వాడుకుంటేనే మంచిదండి. ఎప్పుడైనా ఆకుకూర అనేది మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసినప్పుడు అది ఖరాబ్ కాకుండా ఉండాలి. మనకు 2 డేస్ మ్యాక్సిమం ఆకుకూరలు అనేది తొందరగా పాడైపోతాయండి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసినా కానీ. కానీ అలా పాడవకుండా ఒక 2 డేస్ మ్యాక్సిమం ఉండాలనుకుంటే ఎప్పుడైనా కవర్లో పెట్టి స్టోర్ చేయండి. ఇది ఒక టిప్ అనుకోండి. ఎందుకంటే కవర్లో పెడితే మనకు ఒక 1 డే 2 డేస్ వరకు ఖరాబ్ కాదండి ఆకుకూర అనేది. కానీ తడిగా ఉన్నప్పుడు మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టొద్దు. కొంచెం డ్రై అయిపోయిన తర్వాత కవర్లో పెట్టి, మరీ డ్రై అంటే డ్రై కాకుండా మామూలుగా ఉన్న ఆకుకూరని డైరెక్ట్ ఫ్రిడ్జ్లో పెట్టి, కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. 1 డే 2 డేస్ వాడుకోవచ్చు మనం. మనం పప్పులో వేసుకొని వండుకుంటే చాలా బాగుంటుందండి. ఎక్కువ శాతం నైట్ డిన్నర్లో కూడా వండుకొని తినొచ్చు ఆకుకూరలు అనేది. ఎందుకంటే ఆకుకూర మనకు తొందరగా డైజెషన్ అవుతుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. మీ అందరికీ తెలిసిన విషయమే, ఇప్పుడు డాక్టర్లు కూడా ఆకుకూరలు చాలా తినాలని చెప్తుర్రు. అందుకోసం మనం ఆకుకూరల్ని చాలా వరకు ఉపయోగించుకుంటే మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు మనం క్లీన్ చేసుకున్న తోటకూరని పక్కకు పెట్టి ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులన్నీ వేసుకొని అవి బాగా ఫ్రై చేసుకోండి. కానీ ఆయిల్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే అవి మనం పచ్చిమిర్చి వేసినప్పుడు మాత్రం మీద చిల్లుతుంటాయి. అందుకోసం చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను మాత్రం ఆనియన్స్ వాడట్లేదండి. నేను ఎప్పుడు తోటకూర వండినా ఆనియన్స్ వేయను. మీకు కూడా తోటకూర టేస్ట్గా ఉండాలంటే ఆనియన్స్ లేకుండా వండుకోండి, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు తినాలనిపిస్తే ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు, కానీ ఆనియన్స్ లేకుండా కూడా వండుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. కానీ ఆయిల్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండండి. ఇలా పచ్చిమిర్చి తాలింపు దినుసులు వేసినప్పుడు ముఖం మీద చిల్లుతుంటాయి. అందుకోసం మనం ఆయిల్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలా ఆయిల్లో పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పక్కకు పెట్టుకున్న వాష్ చేసుకున్న తోటకూరను కూడా యాడ్ చేసుకోవాలి. చూడొచ్చు, తోటకూర ఇప్పుడు మనం బౌల్లో వేసినప్పుడు దాని నిండా అవుపిస్తుంది. కానీ ఏ ఆకుకూరైనా సరేనండి, మనం కేజీ ఆకుకూర తీసుకొని కర్రీ చేసినా కానీ ఉడికిన తర్వాత చిన్న బౌల్లో కూడా సరిపోదు, అంత కొంచెమే అవుతుంది. వండినప్పుడు ఒక కొంచెం ఉంటుంది, కట్ చేసినప్పుడే మేము చాలా ఉంటుంది. మనం అనుకుంటాం ఇంత ఆకుకూర ఉంది, కర్రీ వండుకున్న తర్వాత అయిపోతుందా లేదా, ఇంత ఆకుకూర చాలా ఉంది అనుకుంటాం. కానీ కర్రీ చేసిన తర్వాత చూస్తే మాత్రం కొంచెం అవుతుంది. చూడొచ్చు, మనం ఇందాక దాని నిండా బౌల్ నిండా ఆకుకూర ఉంది తోటకూర అనేది. ఇప్పుడు సగం ఉడికేసరికనే బౌల్లో కొంచెం అయిపోయింది. అదేనండి ఆకుకూరలు అంటే.
అంతే, ఉడికిన తర్వాత చాలా తగ్గిపోతుంటుంది. ఇప్పుడు అందులోకి మనం కారం రెడీ చేసుకుందాం. ఇలా ఎల్లిపాయలు తీసుకోండి. ఎల్లిపాయలు తీసుకొని ఇలా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోండి. అందులో కొంచెం కారం వేసి మళ్ళీ గ్రైండ్ చేసుకోండి. ఎల్లిపాయ కారం వేసుకుంటేనే ఇందులో చాలా టేస్ట్గా ఉంటుందండి తోటకూరలో. ఎందుకంటే ఎక్కువ మనం ఎల్లిపాయలు వాడుకోవడానికి ట్రై చేయాలి. కానీ తోటకూరలో ఎక్కువ శాతం ఎల్లిపాయ కారమే చాలా టేస్ట్గా ఉంటుంది మామూలు కారం కంటే. మనం డైరెక్ట్ ఇలా ఎల్లిపాయలను కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా మనం గ్రైండ్ చేసి వేసుకుంటే మనం తినేటప్పుడు మనకు తెలియకుండా తినేస్తాము. అలా కాకుండా మనం మామూలుగా ఎల్లిపాయలని ఒక్కొక్కటి విడిగా వేసామనుకోండి, కొంతమందికి తినాలనిపించకపోతే తినే పక్కకు పెడతారు. అదేవిధంగా చిన్నపిల్లలు కూడా తినరండి, పక్కకు పెట్టేస్తారు. అలా కాకుండా ఇలా మనం గ్రైండ్ చేసి ఎల్లిపాయ కారం చేసి వేసుకున్నాం అనుకోండి, చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఎందుకంటే వాళ్ళకి ఎల్లిపాయలు మనం వేసిన విషయం కూడా తెలియదు కాబట్టి చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఈ టిప్ ఫాలో అవ్వండి. ఎల్లిపాయ కారం వేసిన ఈ కర్రీకి చాలా టేస్ట్ వస్తుంది. మనం ఈ 50% ఈ కర్రీని ఉడికించుకున్న తర్వాతనే ఇందులో ఎల్లిపాయ కారం అనేది యాడ్ చేయాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం మంచిగా ఉడికించుకోవాలండి. దీంట్లో మనం ఏం వాటర్ వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆకుకూరలోనే చాలా వరకు వాటర్ ఉంటుంది. ఆ వాటర్లోనే ఆకుకూర చాలా బాగా ఉడుకుతుంది. చూడొచ్చు, అందులో ఉన్న వాటర్తోనే ఆకుకూర అనేది మంచిగా నీట్గా ఉడుకుతుందండి. మనం వాటర్ వేయాల్సిన అవసరం కూడా లేదు. కానీ సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. ఎప్పుడైనా హై ఫ్లేమ్లో పెట్టి ఏ కర్రీనైనా వండొద్దండి, ఎందుకంటే టేస్ట్ ఉండదు, మాడిపోతుంది. మనకు ఫాస్ట్గా అవుతుందని అనుకుంటాం కానీ మనకు ఫాస్ట్గా అయింది చూసుకుంటాం కానీ తినలేమండి ఆ కర్రీని హై ఫ్లేమ్లో పెట్టి వండితే. అందుకోసమే ఎప్పుడైనా ఏ కర్రీ వండుకున్నా కానీ సిమ్లో పెట్టి ఆవిరి మీద మంచిగా ఉడికించుకుంటేనే ఏ కర్రీ అయినా చాలా టేస్ట్గా ఉంటుంది. చూడొచ్చు, మూత పెట్టిన తర్వాత ఒక 5 మినిట్స్ అయిన తర్వాత చూస్తే కర్రీ అనేది 50% వరకు ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం కారం వేసుకోవడానికి మన కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎల్లిపాయ కారం వేసుకుందాం. చూస్తున్నారుగా, ఎల్లిపాయ కారం అనేది మీరు ఎంత కారం తినేదాన్ని బట్టి చేసుకొని వేసుకోండి. కారం తగ్గిన తర్వాత తర్వాతకి వేసుకోవచ్చు, కానీ ఎక్కువ అయితే మళ్ళీ కష్టం అవుతుందండి. ఆకుకూరలో కారం తక్కువనే పడుతుంది, అందుకోసమే చూసి వేసుకోండి. సాల్ట్ కూడా చూసి వేసుకోండి. ఏ ఆకుకూరలో అయినా సాల్ట్ అనేది కారం అనేది చాలా తక్కువ వాడుకోవాలండి. ఎందుకంటే ఆకుకూరలలో ఎప్పుడైనా కారం అనేది ఉప్పు అనేది చాలా తక్కువ పడుతుంది. అందుకోసమే ఉప్పు కారం అనేది చాలా తక్కువ వాడుకోవాలి ఆకుకూరలలో. అలా మనం ఉప్పు కారం వేసుకున్న తర్వాత ఎల్లిపాయ కారం వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలండి బాగా. ఆ ఎల్లిపాయ కారం అనేది మగ్గే వరకు కూడా మంచిగా ఇలా కలుపుకొని ఉడికించుకోవాలండి. ఎందుకంటే మనం పచ్చి ఎల్లిపాయలు ఇలా పేస్ట్ లాగా చేసి వేసుకున్నాం కాబట్టి అవి కొంచెం మగ్గుతూనే ఆ కారం అనేది చాలా టేస్ట్ వస్తుంది కూరకు. అందుకోసమే మగ్గే వరకు కూడా ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మనం సాల్ట్ వేస్తే ఆకుకూరలో నుంచి మ్యాక్సిమం మళ్ళీ వాటర్ వస్తుందండి. ఎందుకంటే సాల్ట్లోని గుణమే అది, మనం ఏ దాంట్లో వేసినా ఆ వాటర్ అనేది వస్తుంది. అందుకోసమే మనం ఇప్పుడు ఆకుకూరలో మనం సాల్ట్ వేయంగానే చూసారుగా కొంచెం వాటర్ వస్తుంది. మళ్ళీ ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు కొంచెం ఉడికించుకోవాలి. లేక ఇప్పుడే కనుక మనం గ్యాస్ కట్టేసినాం అనుకోండి, కారం వేసాం కాబట్టి వాటర్, సాల్ట్ వేసాం కాబట్టి వాటర్ వాటర్గా కారం పచ్చివాసన వస్తుంది. అందుకోసమే కొంచెం కారం కూడా ఉడికేంత వరకు ఆ వాటర్లో మన ఆకుకూర కూడా కొంచెం ఫ్రై అయ్యేంత వరకు కొంచెం కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అలా ఆకుకూరని మనం తొందరగా ఉడికిపోతుందండి ఆకుకూర అనేది. కానీ కట్ చేయడం, క్లీన్ చేయడమే పెద్ద ప్రాసెస్, కానీ వండడం చాలా ఈజీ అండి. ఎక్కువ శాతం అయితే కట్ చేసే కానీ ఇబ్బంది అనిపిస్తుంది ఎవరికైనా కానీ. ఎందుకంటే చూసి కట్ చేసుకోవాలి, ఒక్కొక్క ఆకుని చూసుకుంటూ నెమ్మదిగా కట్ చేసుకోవాలి. అదే క్లీన్ చేసుకునేటప్పుడు కూడా 4-5 టైమ్స్ నెమ్మదిగా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే దాంట్లో డస్ట్ అంతా సన్న ఇసుక లాంటిది ఉంటుంది కాబట్టి. కానీ కర్రీ మాత్రం చాలా తొందరగా అయిపోతుందండి. మ్యాక్సిమం 5 మినిట్స్ 10 మినిట్స్లో మన కర్రీ అనేది రెడీ అయిపోతుంది, అంత తొందరగా అయిపోతుంది. కానీ కట్ చేసుకునేటప్పుడు చాలా ఇబ్బంది అనిపిస్తుంది. మీకు కూడా ఇలానే అనిపిస్తుందా లేదా చెప్పండి, కింద కామెంట్ చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. మనం పెట్టిన ఛానల్లో పెట్టిన వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. చూస్తున్నారుగా, ఇలా మంచిగా కలుపుకోండి. చూసారుగా అందులో నుంచి ఎంత వాటర్ వచ్చేసిందో. మనం సాల్ట్ వేసిన తర్వాత అందులో వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు ఇలా మూత పెట్టి 5 మినిట్స్ ఉడికించుకోండి. మన కర్రీ అనేది రెడీ అయిపోయినది. ఇప్పుడు చూడొచ్చు, ఆల్మోస్ట్ మన కర్రీ రెడీ అయిపోయిందండి. చూస్తున్నారుగా, చూస్తేనే తినాలనిపిస్తుంది కదా, అంత యమ్మీగా ఉందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి ఈ కర్రీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. మొత్తం ఇంకా మనకు బాగా ఫ్రై కావాలనుకుంటే ఇందులో ఇప్పుడు కొంచెం ఉన్న వాటర్ కూడా ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకోవచ్చు. కానీ ఇలా కొంచెం కొంచెం వాటర్ వాటర్ కలుపుకునేటప్పుడు మనకి గ్రేవీ లాగా కావాలనుకుంటే ఇలా ఉంచుకుంటే సరిపోతుందండి. మనం చపాతీలో నైట్ డిన్నర్లోకి చపాతీలోకి కానీ జొన్న రొట్టెలోకి కానీ, జొన్న రొట్టెలోకి తినండి, చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుందో ఒకసారి మీరు వండుకొని తిని చెప్పండి, అంత బాగుంటుంది. రైస్లోకి కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఆకుకూర ఇలా వండుకొని తింటే చూస్తున్నాక మనం చిన్న చిన్నగా కట్ చేసాం కాబట్టి ఎంత బాగా ఉడికిందో. మనం అన్నంలో కలుపుకున్నప్పుడు కనిపించదండి ఆకుకూర అసలుకి. చిన్నపిల్లలు మెయిన్ అండి ఆకుకూరలు తినడానికి ఇష్టపడరు, కానీ మీరు ఇలా వండి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఎంత అంటే అంత ఇష్టంగా తింటారు. ఎందుకంటే ఆకులు కనపడవు, మంచిగా తినొచ్చు. ఏంది గ్రీన్ కలర్ మనం అన్నంలో కలిపినప్పుడు మొత్తం అన్నం అనేది గ్రీన్ కలర్లోనే అయిపోతుంది, ఆకులు ఉండవు, అంత బాగుంటుంది కర్రీ. వాళ్ళకి తెలియదు అనమాట ఇది ఆకుకూర అనే విషయం కూడా, అంత ఇష్టంగా తింటారు. అందుకోసమే మీరు కూడా ఇలా ట్రై చేయండి. చూస్తున్నారుగా అందులోని వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఇలా నెమ్మదిగా కలుపుకుంటూ కొంచెం కొంచెంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. మన ఆకుకూర ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇది కనుక డిన్నర్లోకి పెట్టుకొని తినండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇవాళ రేపు చాలామంది నైట్ డిన్నర్లోకి చపాతీలే వాడుతున్నారండి ఎక్కువ శాతం. అలాగే చపాతీతో పాటు జొన్న రొట్టె కూడా వాడుతున్నారు. జొన్న రొట్టెలోకి ఆకుకూర పెట్టుకొని తిన్న, చపాతీలోకి ఆకుకూర పెట్టుకొని తిన్న చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే మనం మధ్యాహ్నం లంచ్లోకి కూడా ఈ ఆకుకూరను వాడుకోవచ్చు, చాలా బాగుంటుందండి. మీకు ఇష్టమైతే రైస్లోకి పెట్టుకొని తినొచ్చు, చపాతీలోకి పెట్టుకొని తినొచ్చు, అలాగే జొన్న రొట్టెలోకి కూడా పెట్టుకొని తినండి.
సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీరు ఎక్కువ శాతం దేంట్లో పెట్టుకొని తినడానికి ఇష్టపడతారో కింద కామెంట్ చేయండి. కానీ ఈ ఆకుకూరని మనం ఏదో విధంగా తీసుకోవడం మంచిదండి. డాక్టర్లు కూడా ఇవాళ రేపు చాలాసార్లు చెప్తుంటారు ఆకుకూరని మీరు చాలా తినాలని. అందుకోసం మనం ఆకుకూరని ఎక్కువ శాతం ఉపయోగించుకోవడానికి ట్రై చేయాలి. ఏదో విధంగా మనం మనకి ఇష్టమైన దాంట్లో పెట్టుకొని తినడానికి ట్రై చేయాలి. రైస్లోకి ఇష్టం లేకపోతే చపాతీలోకి అలా ఏదో విధంగా పెట్టుకొని తినడానికి ట్రై చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.